Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఎన్నికల ప్రచారంలో కూటమి ప్రభుత్వము సో నిరుద్యోగ అభివృద్ధి సంబంధించి, అంటే ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో, చదువుకొని నిరుద్యోగం ఉన్నారో వారికి ఇరవై లక్షల జాబ్స్ ఇస్తామని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో శ్రీ నారా chandrababu naidu చెప్పారు. సో వాటికి సంబంధించి మనం రిజిస్టర్ అని చేసుకోవాలండి. ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రధానంగా దాదాపు మనకి ఇరవై లక్షల జాబ్స్ అనేది మనకి మూడు కేటగిరీలు అయితే ఇవ్వడం జరిగింది. డైరెక్ట్ మీరు జాబ్ చేస్తారా, లేకుంటే ట్రైనింగ్ పొందుతూ జాబ్ చేస్తారా, లేదంటే ఓన్లీ ట్రైనింగ్ శిక్షణ పొందుతారని చెప్పేసి మూడు ఆప్షన్స్ అయితే ఉంటాయి. దాంట్లో మీకు ఏ బెస్ట్ ఆప్షన్ అనుకుంటారో ఆ బెస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ యొక్క రిజ్యూమ్ కూడా ఇక్కడ మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. సో ముందస్తుగానే పేర్లు నమోదు చేసుకోవాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం సో ప్రధానంగా ఈ ఇరవై లక్షల జాబ్లకు సంబంధించి మనకి ఒక వెబ్సైట్ అయితే ప్రొవైడ్ చేసింది. సో ఆ వెబ్సైట్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అక్కడి నుంచి మీరు కూడా ఎవరైతే టెన్త్ నుంచి బీ ఫార్మర్స్ వరకు చదివినటువంటి స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో సో వారందరూ ఈ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. చేసుకొని అప్లై చేసి పెట్టుకుంటే ఫర్దర్గా వాళ్ళు మీకు కాల్ చేసి మీ యొక్క డేటా తీసుకొని సో మీరు రావాల్సిందిగా, సో మీరు జాబ్ సంబంధించి ఏ జాబ్కి అయితే మీరు అప్లై చేయాలనుకుంటారో దానికి సంబంధించి మనకి డీటెయిల్స్ అనేది ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేసిన తర్వాత ఫర్దర్గా మీకు సంబంధించి డేటా అనేది వాళ్ళు మీకు కాల్ చేయడం జరుగుతుంది. అందుకోసం ముందస్తుగానే నేమ్స్ అనేది రిజిస్టర్ చేసుకోవాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే మనకి క్లియర్గా మెన్షన్ చేయడం ఉంది. వాటి సంబంధించి లింక్ కూడా ప్రొవైడ్ చేయడం ఉంది. సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి టాపిక్ వెళ్దాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. మనకి లింక్ ఓపెన్ చేసిన వెంటనే ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో bhavishyathu guarantee, సో ఇది babu guarantee అని చెప్పేసి ఇక్కడ మనకి యువగళం ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి ఉచిత శిక్షణ మరియు ఉద్యోగం కోసం ఇప్పటి నుంచే పేర్లను నమోదు చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మనకి ఇక్కడ ఎన్రోల్ అని చేసుకోవాలండి. ఎవరైతే జాబ్ కోసం కావాలనుకుంటారో వాళ్ళందరూ ఇక్కడ ఎన్రోల్ చేసుకోవాలి. సో దాదాపు ఇక్కడ మనకి ఎంప్లాయ్మెంట్ సంబంధించి చాలామంది ముప్పై ఎనిమిది వేల మంది దాకా ఇక్కడ ఎన్రోల్మెంట్ చేసుకోవడం జరిగింది. సో దాదాపు ఇక్కడ మనకి అప్కమింగ్ జాబ్స్ అన్ని ఇరవై లక్షల ప్లేస్లో పెట్టారు. సో ఇక్కడ మనకి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, అంటే ప్రజెంట్గా స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేరు, వారి యొక్క మొబైల్ నెంబరు, అలాగే వారి యొక్క ఈమెయిల్ ఐడి, అలాగే వారి యొక్క క్వాలిఫికేషన్ ఏంటని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనం ఈ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేద్దామండి. సో ప్రజెంట్గా నేను పేరైతే ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. సో పేరు అనేది ఇక్కడ నేను మెన్షన్ చేస్తున్నాను. సో మీరు కూడా సింపుల్ ఈ విధంగా ముందుగానే రిజిస్టర్ చేసుకోండి. సో ఇరవై లక్షల జాబ్ సంబంధించి ముందుగానే మనం రిజిస్టర్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో మొబైల్ నెంబర్ ఇచ్చేది ఉంటుంది. సో మీ దగ్గర ఉన్నటువంటి ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో ఆ ఈమెయిల్ ఐడి అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. అలా మీకు మొబైల్ నెంబర్ పనిచేయకపోయినా మీ యొక్క ఈమెయిల్ ఐడి అనేది మీకు మెసేజ్ అనేది ఫార్వర్డ్ చేయడం జరుగుతుందండి. సో ఈ విధంగా మీ యొక్క మెయిల్ ఐడి అనేది ఇవ్వండి. సో మెయిల్ ఐడి ఇచ్చి ఇక్కడ మీ యొక్క క్వాలిఫికేషన్ అనేది ఇక్కడ మీరు ఏం చదువుతున్నారని చెప్పేసి ఇక్కడ మనకి ఎస్ఎస్సి నుంచి అంటే టెన్త్ క్లాస్ నుంచి బీ ఫార్మర్స్ వరకు మనకి ఎం ఫార్మర్స్ వరకు ఇవ్వడం అయితే జరిగింది. సో మీరు ఏదైతే చదివారో అది ఆ కోర్స్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకుని, ప్రజెంట్గా నేను బీకామ్ కంప్యూటర్ కాబట్టి సో బీకామ్ అని సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ మీరు జెండర్ అని సెలెక్ట్ చేసుకోవాలండి.
లేడీస్ అయితే ఫీమేల్ అని పెట్టుకోండి, సో పురుషులు అయితే మేల్ అని పెట్టుకోండి. మీ యొక్క జెండర్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఏ జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి ఇక్కడ మీకు అంటే డైరెక్ట్ మీకు జాబ్ కావాలా, లేదంటే ట్రైనింగ్ శిక్షణ పొందుతారా, లేదంటే జాబ్ అండ్ ట్రైనింగ్ ఉద్యోగం పొందుతారని చెప్పేసి ఇక్కడ మూడు ఆప్షన్స్ అయితే చెప్తాయి. సో ఇక్కడ మీకు జాబ్ కావాలంటే డైరెక్ట్ జాబ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇన్ కేస్ మీకు వద్దు మేము ట్రైనింగ్ పొందాలి అని అనుకుంటే ట్రైనింగ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు ట్రైనింగ్ అండ్ ఉద్యోగం అని చెప్పేసి ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే జాబ్ అండ్ ట్రైనింగ్ అనేది సెలెక్ట్ చేసుకోండి, నా ఒక ఒపీనియన్ అనమాట. సో మీ యొక్క ఏదైతే మీరు క్వాలిఫికేషన్ ఎంటర్ చేశారో ఆ క్వాలిఫికేషన్ అనేది ఎప్పుడు పాస్ అయ్యారని చెప్పేసి అడుగుతుంది. సో ప్రధానంగా మీరు ఏ ఇయర్ పాస్ అయ్యారనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయాలి. సో నేను రెండు వేల పదకొండు డిగ్రీ కంప్లీట్ అవ్వడం జరిగింది కాబట్టి నేను డిగ్రీ అని రెండు వేల పదకొండు అయితే మెన్షన్ జరిగింది. సెలెక్ట్ కోర్స్ అని చెప్పేసి అడిగింది. సో ఇక్కడ మీరు ఏం చేయాలనుకుంటున్నారు, సో మీకు సంబంధించి ఏ కోర్స్ తీసుకోవాలనుకుంటున్నారు అని చెప్పేసి ఇక్కడ మీకు మొత్తం చూపించడం అయితే జరుగుతుందండి. సో ఇక్కడ మీరు ఏ కోర్స్ అయితే తీసుకోవాలనుకుంటారో వాటికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఇక్కడ మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ మనం మీకు ఏది కావాలనుకుంటే అది ఇక్కడ ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో నేను డిజిటల్ మార్కెటింగ్ అని పెట్టి సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి మీ యొక్క అసెంబ్లీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఏ అసెంబ్లీ అని చెప్పేసి ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు సంబంధించిన అసెంబ్లీ అనేది సో ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మేము ప్రజెంట్గా డోన్ కాబట్టి డోన్ సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ మనకి సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు ఒక ఐడి నెంబర్ అయితే రావడం జరుగుతుందండి. సో ఇక్కడ మన యొక్క పేరుతో మన యొక్క ఎన్రోల్మెంట్ ఐడి అని చెప్పేసి రావడం జరుగుతుంది. అది మీరు సేవ్ చేసి పెట్టుకోండి. సో మీకు ఎన్రోల్మెంట్ ఐడి అనేది రావడం జరుగుతుంది. యువగళం అని చెప్పేసి ముందుగానే ఇరవై లక్షల జాబ్ కోసం మనం శిక్షణ కానీ, లేదంటే డైరెక్ట్ జాబ్ కావాలా, లేదంటే శిక్షణ జాబ్ కావాలని చెప్పేసి ఈ విధంగా ఎన్రోల్మెంట్ అని చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎన్రోల్మెంట్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం ఉంది. సో ఇక్కడ మనకి మన యొక్క ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్ అయితే రావడం ఉంది. ఈ ఐడి నెంబర్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, లేదంటే సేవ్ చేసి పెట్టుకోండి. సో ఈ యొక్క mobile number, email I D, qualification, gender అని మొత్తం రావడం జరుగుతుంది. ఇన్ కేస్ మీరు మీ యొక్క రిజ్యూమ్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయాలనుకుంటే ఇక్కడ సబ్మిట్ your resume అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, సో ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మరొకసారి మనకి ఇక్కడ మన యొక్క ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మనం పాస్ అవుట్ ఏదైతే ఉందో ఇయర్ ఏ ఏ పాస్ ఏ ఇయర్లో పాస్ అయ్యావో ఆ ఇయర్ అని సెలెక్ట్ చేసి కోర్స్ అనేది సెలెక్ట్ చేసుకొని మీకు సంబంధించిన కోర్స్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీ యొక్క రిజ్యూమ్ అనేది ఇక్కడ పీడిఎఫ్ రూపంలో మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. అంటే మీరు పీడిఎఫ్ రూపంలో మాత్రమే అప్లోడ్ చేయాలి, ఇమేజ్ రూపంలో పిఎన్జీ రూపంలో అప్లోడ్ చేయడానికి అవకాశం ఉండదు. పీడిఎఫ్ రూపంలో అప్లోడ్ చేసి ఇక్కడ సబ్మిట్ రిజ్యూమ్ అని క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క రిజ్యూమ్ కూడా అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. సో ఈ విధంగా యువగళం అని చెప్పేసి ఇరవై లక్షల జాబ్స్ అనేది ఏపీ ప్రభుత్వం అయితే మనకి ఈ వెబ్సైట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఎవరైనా ఉంటే వెంటనే మీరు అది ఇక్కడ నమోదు చేసుకోండి. మీరు సంబంధించిన డిస్క్రిప్షన్ అక్కడి నుంచి మీరు మీ యొక్క పేర్లను నమోదు చేసుకోండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా ప్రతి ఒక్క స్నేహితులకి అయితే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో ఇదండి యువగళం సంబంధించి ఇరవై లక్షల జాబు ఉచిత శిక్ష సంబంధించి అప్డేట్ అనేది ఈ విధంగా మనకి కూటమి ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. Thank you so much. జై హింద్.